మనం బోత్ హ్యాండ్స్ తోటి టెక్నికల్ Excercise అనేది నేర్చుకోబోతున్నాము. చూడండి, ముందు బోత్ హ్యాండ్స్ ఎలాగ యూజ్ చేయాలా అనే విషయాన్ని నేర్చుకోండి. చూడండి, మొట్టమొదట C major కదా, C major అనే స్కేల్ని బోత్ హ్యాండ్స్తో నేర్చుకునే పద్ధతి మొదటి పద్ధతి చూడండి ఒకసారి. సరి గమ పదనిస సని దప మగరిస. ఓకే, సారీ గమ పద ని సా సా ని ద ప మ గ రి సా. సారీ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇలా ముందుగా నోటితో అంటూ ప్రాక్టీస్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్ థర్డ్ యాక్ట్ సెకండ్ యాక్టర్లో పెట్టాలి లెఫ్ట్ హ్యాండ్. ఇప్పుడు థర్డ్ యాక్టర్ నుంచి రైట్ హ్యాండ్ ఏ విధంగా చేయాలో చూడండి. సారీ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఓకే, ఇప్పుడు సరిగమ పదనిస ఆటోమేటిక్గా మీకు తెలుసు. 1 2 1 2 3 1 2 3 4 5 ఈ ఫార్ములా అనమాట. ఇప్పుడు బోత్ హ్యాండ్స్ మనం ప్లే చేసేటప్పుడు ఏ విధంగా లెఫ్ట్ హ్యాండ్ను వాడాలో చూద్దాం. మొట్టమొదటి ఏం చేస్తారంటే సారీ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఓకే, ముందు ఎందుకంటే ఈ సారీ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా ఇలా చేయండి. తర్వాత ఈజీ అయ్యిద్ది. రెండో రకం చెప్తాను తర్వాత. ముందు దీంతో ఇంకొకసారి ప్లే చేసి చూపిస్తాను చూడండి. సారీ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఓకే, రెండో స్టెప్ ఏంటంటే సారీ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది చూడండి ఏ విధంగా చేస్తున్నాను. సారీ గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. చూసారా? ఇప్పుడు ఈ బోత్ హ్యాండ్స్ తోటి ప్లే చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు కన్ఫ్యూజ్ అవడానికి ఏమీ లేదు. చూడండి ఒకసారి, స రి గ మ పా దగ్గర, పా దగ్గర మళ్ళీ రెండోసారి ప్రెస్, the ని స, మళ్ళీ సా ని ద ప, కిందకు వచ్చేటప్పుడు మా గ రి స, వెళ్ళేటప్పుడేమో పా, వచ్చేటప్పుడు మా, గుర్తుపెట్టుకోండి. స రి గ మ ప ద ని స సా ని ద ప మా గ రి స, అంతే, వెరీ సింపుల్. ఒకసారి ఫైనల్గా చేసి చూపిస్తాను చూడండి. టెంపో పట్టించుకోవద్దు, టెంపో ఎలాగైనా చేయండి, నో ప్రాబ్లం. అది ముందు మనకేంటంటే ఫింగరింగ్ హోల్డ్ రావాలి. చూడండి ఇప్పుడు సా రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఈ ఎక్సర్సైజ్ ఏ విధంగా ఉందో జస్ట్ నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకా ఏమైతే మీకు కావాలో, మీరు ఏం నేర్చుకోవాలని ఇష్టపడుతూ ఉన్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు మరి నచ్చిన విధానంలో కొన్ని వీడియో చేసి పెడతాను. ఓకేనా? తర్వాత నెక్స్ట్ వీడియో డి అనేది ఎలాగైనా చేస్తాను. ఈ సి ప్రాపర్గా నేర్చుకోండి. ఇది ఒక్కటి వస్తే 12 స్కేల్స్ ప్లే చేయడం పెద్ద ఏం కష్టం కాదు. సో ఈ సి మీద బాగా ప్రాక్టీస్ చేయండి. Right, thank you.